ప్రధానంగా పార్లమెంట్లో జరుగుతున్నటువంటి ఎలక్షన్లలో kadiyam kavya వారి యొక్క తండ్రి గారైనటువంటి kadiyam srihari గారు మాదిగలలో ఉపకులమైనటువంటి బైండ్ల కులం. ఈ బైండ్ల కులము kadiyam srihari గారు ఎస్సీ వర్గీకరణ మొదలుపెట్టిన నుండి ఇప్పటి వరకు ఆయన యొక్క శ్రమ, ఆయన చేసినటువంటి విలువలతో కూడుకున్నటువంటి పనులు చాలా మాదిగల పక్షాన నిలబడ్డాయి. ఆయన పార్లమెంట్లో ఉన్నప్పుడు కానీ, అసెంబ్లీలో మంత్రిగా ఉన్నప్పుడు కానీ, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఎప్పుడైనా ఎస్సీ వర్గీకరణ కోసమే తప్పించి పనిచేసినటువంటి వాడు. మాదిగల సభలకి అనేక సార్లు వచ్చేసి మాదిగలకు, మాదిగ ఉపకులాలకు చైతన్యం ఇచ్చి ధైర్యాన్ని ఇచ్చినటువంటి వాడు. ఎస్సీ వర్గీకరణ నిర్లక్ష్యాన్ని ఎప్పటికప్పుడు ఎండగడుతున్నటువంటి వ్యక్తి kadiyam srihari గారు. ఇక్కడ కొత్తగా ఎవరినో తీసుకొచ్చేసి మాదిగలలో ఉన్నటువంటి ఉపకులం కాకుండా ఇంకా వేరే వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా పెట్టలేదు. ఇక్కడ వారి యొక్క బిడ్డను టార్గెట్ చేసి మాట్లాడే పరిస్థితి తీసుకురావద్దనేది మరొకసారి మాట్లాడుతున్నటువంటి నాయకులకు అప్పీల్ చేస్తూ ఉన్నాను. ఒక ఐదు సంవత్సరాల పదవి కాలం మనోళ్ళు గతంలో ఈ ప్రాంతం నుంచి వెళ్ళి పసునూరు దయాకర్ ఉన్నాడు, ఆ ప్రాంతం నుంచి వెళ్ళి నాగర్కర్నూల్ నుంచి వెళ్ళి రాములు గారు ఉన్నారు. మనం అందరం కూడా వీళ్ళందరికీ ఉపకులాలైనటువంటి బిడ్డలను ఉపకులాలైనటువంటి చేయూతనియ్యాలని చెప్పి ఉద్యమ సభలలో చెప్పినటువంటి నాయకులే ఈ వక్ర బుద్ధితో మాట్లాడుతున్నటువంటి పరిస్థితులను మానుకో మానుకోవాలని చెప్పి మేము మరి ఒక్కసారి అప్పీల్ చేస్తూ ఉన్నాం. మరి warangal లో జరుగుతున్నటువంటి ప్రచారంలో నిమిత్తమై ప్రతి పల్లె, వాడ, గ్రామ మరి mrps ఇక్కడ ఉన్నటువంటి ఒక ఉపకులాలకు సంబంధించినటువంటి mrps నాయకులు కూడా గ్రామ గ్రామాన ప్రచారం చేసి kadiyam kavya లక్ష మెజార్టీతో ఖచ్చితంగా గెలవాలని చెప్పేసి అందరూ కూడా ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ వ్యత్యాసాలు ఎక్కడ కూడా లేవు. ఇక్కడ వ్యత్యాసాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎవరు కూడా లేరు. అందరము వినామాసుగుండి ఈ యొక్క సీటును, ఉపకులానికి ఇచ్చినటువంటి సీటును ఖచ్చితంగా గెలిపించుకోవాలని ఒక తపనతో ఇక్కడ పనిచేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే ఏడు తారీఖు సాయంత్రము మూడున్నరకి మరి వేలాది మందితో ఆ సభను నిర్వహిస్తూ ఉన్నాం. అభిరామ్ ఫంక్షన్ హాల్లో ఆ సభను నిర్వహిస్తూ ఉన్నాం. దానికి kadiyam kavya గారు, అట్లాగే kadiyam srihari గారు, ఈ ప్రాంతం నుంచి ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రి కొండ సురేఖ గారిని కూడా వీళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. మాదిగ ప్రజలకు, మాదిగ యువకులకు అప్పీల్ చేస్తూ ఉన్నాను, మతోన్మాద మతోన్మాదుల మత్తులో మునగకండి, మన యొక్క ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టకండి. మన గౌరవాన్ని మనం కాపాడుకోవాలంటే అది కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే మనం గౌరవం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. నిన్నటిదాకా మరి పరిపాలించినటువంటి కేసీఆర్ గారు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం కూడా ఇక్కడ కూడా మొత్తం ఎస్సీ డెవలప్మెంట్ నుంచి మొదలుకుంటే ఎస్సీ సప్లా నిధులను కూడా దుర్వినియోగం చేశాడు. ఉద్యమ కాలంలో కేసీఆర్ గారు బతికొచ్చినోడు బంజారాల్స్లో ఉన్నాడు, అసలోడు అడ్డగుట్టలు ఉన్నాయని చెప్పిండు. మరి పది సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా అడ్డగుట్టకు పోలేదు, అక్కడ ఉన్నటువంటి పేదలను పట్టించుకోలేదు. ఎంతసేపు బతికొచ్చినోని పక్కనే చేరి వేల కోట్ల రూపాయల సంపద అంతా దోసిపెట్టి కాంట్రాక్టర్లు ఉన్నటువంటి అనేక రకాలుగా కోట్ల రూపాయలు వాళ్ళకి దారాదత్తం చేశారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఇక్కడ కారు గుర్తుకు ఓటేయాలని తిరుగుతూ ఉన్నారు. ఓ మాదిగ సమాజ ప్రజలారా, ఓ మాదిగ ఉపకులాల ప్రజలారా, మీకందరికీ అప్పీల్ చేస్తూ ఉన్నాం, కాంగ్రెస్తోనే గౌరవం ఉంది, కాంగ్రెసే ఎస్సీ రిజర్వేషన్లు కాపాడుతుంది, కాంగ్రెసే ఎస్సీ రిజర్ రిజర్వేషన్లు ఇస్తుంది, కాంగ్రెసే భూములు ఇస్తుంది, కాంగ్రెసే ఇండ్లు ఇస్తుంది, కాంగ్రెసే ఈ దేశ రక్షణ కోసం పనిచేస్తుంది. ఈ కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా కంటికి రెప్పలా కాపాడుకొని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఇక్కడ warangal పార్లమెంటు సభ్యురాలు డాక్టర్ kadiyam kavya గారికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం ఈ నాలుగు సంఘాల ఆధ్వర్యంలో. ఎందుకంటే లేక లేక డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తున్న ఈ భారతదేశానికి సంచార జాతులైనటువంటి ఉపకులము, ఈ ఉపకులాన్ని గుర్తించి Congress party, national party Congress party ఈరోజు ఒక ఉపకులానికి ఇవ్వడం సంతోషంగా మేము భావిస్తున్నాం. మరి గతంలో డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఈ warangal పార్లమెంటు పుట్టినప్పటి నుంచి మరి ఇప్పటిదాకా కూడా ఈ warangal ని ఏలిన పార్లమెంట్ సభ్యులలో అత్యధికులు ఉన్నటువంటి మాదిగ కులాల్లో ఏలారు ఈ పార్లమెంట్ సభ్యులుగా. కానీ ఏలిన వ్యక్తులు మాదిగ దాంట్లో అయినటువంటి ఎంపీలు ఏ మాదిగ కుటుంబాలను కాపాడారు, ఏ మాదిగ జాతిని కాపాడారు, ఏ వర్గీకరణ కోసం మా మాదిగల పార్లమెంట్లో సభ్యులైన తర్వాత గెలిచిన తర్వాత పార్లమెంట్లో ఉద్యమం చేశారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. లేక లేక ఒక మహిళకు అందులో ఉపకులానికి బుడగ జంగానికి ఇస్తే మనము హక్కున చేర్చుకొని మన జాతి బిడ్డకే ఇచ్చిరని చెప్పి మనం ఖచ్చితంగా నిలబడాల్సిన అవసరం ఉంటుంది, ఆమె గెలిపించుకోవాల్సిన అవసరం కూడా ఉంటుందని చెప్పి కోరుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ warangal పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్యకు మద్దతుగా ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ నెల ఏడవ తారీఖున హన్మకొండ అంటర్ రోడ్లోని అభిరామ్ గార్డెన్స్లో సాయంత్రం నాలుగు గంటల నుండి సభ ప్రారంభమవుతుంది. కాబట్టి ఆ యొక్క సభకు warangal పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల నుండి మాదిగ మాదిగ ఉపకులాల నాయకులందరూ తరలివచ్చి ఆ యొక్క సభ వేదిక ద్వారా డాక్టర్ కడియం కావ్యకు గెలుపుకు సూచికగా ఉండాలని చెప్పేసి మరి పార్లమెంటు పరిధిలోని మాదిగ సమాజానికి పిలుపునిస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి గత పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో నష్టపోయింది ఎవరంటే కేవలం మాదిగలే. కాబట్టి మరి మొదటి నుండి కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం పనిచేసే పార్టీ. కాబట్టి ఈ ప్రభుత్వంతో మాదిగలకు కానీ మాదిగ ఉపకులాల వారికి కానీ అది మొదటి నుంచి పూర్తి సంబంధం ఉన్నది. కాబట్టి ఈ ఎలక్షన్లలో మరి kadiyam kavya గారిని మనం గెలిపించుకొని మరి ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి సంక్షేమ పథకాలను పూర్తి స్థాయిలో పొందాలని, అదేవిధంగా మరి విద్యావంతురాలైనటువంటి డాక్టర్ కడియం కావ్యను మనం పార్లమెంటుకు పంపించినట్లయితే ఏబిసిడి వర్గీకరణ కోసం మరి పార్లమెంట్లో మన గొంతుకగా తను అక్కడ మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా తనను పార్లమెంటుకు పంపించే విధంగా ప్రతి ఒక్కరం కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.